Hi friends, today's update. ప్రాణంగా ప్రేమించిన భర్తకు manchu lakshmi విడాకులు ఎందుకు ఇచ్చిందో ఈ అప్డేట్ ఏంటో చూద్దాము. manchu lakshmi ఫస్ట్ మ్యారేజ్ ఎందుకు బ్రేక్ అయ్యింది? ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తకు ఆమె విడాకులు ఎందుకు ఇచ్చారు? ఫిలిం ఇండస్ట్రీలో పెళ్లిళ్ళు విడాకులు కామన్.
అయితే.
చాలామంది తారలు పెళ్లి చేసుకున్నంత స్పీడుగా విడాకులు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈ క్రమంలో కొంతమంది స్టార్స్ రెండో పెళ్లి కూడా చేసుకున్నారు. కానీ వారి మొదటి పెళ్లి ఎలా పెటాకులు అయ్యింది అన్నదానిపై చాలామందికి తెలియదు. అందులో ముఖ్యంగా మంచువారి ఆడపడుచు లక్ష్మి మొదటి భర్తకు సంబంధించిన న్యూస్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. manchu lakshmi గురించి తెలుగు ఆడియన్స్కి కొంతగా చెప్పనక్కర్లేదు. ఇండస్ట్రీలో ఉన్న అందరికంటే ఆమె కాస్త డిఫరెంట్గా ట్రై చేస్తుంటారు. లక్ష్మి ఒక్కతే కాదు, మంచు ఫ్యామిలీ మొత్తం డిఫరెంట్ ఇమేజ్ తెచ్చుకున్నారు. దాంతో వారిపై ట్రోల్స్ గురించి అందరికీ తెలిసిందే. manchu lakshmi కూడా టాలీవుడ్లో చాలామంది సెలబ్రిటీల మాదిరి తన మొదటి భర్తతో విడాకులు తీసుకొని విడిపోయారు. manchu lakshmi మొదటి భర్త గురించి, మొదట పెళ్లి గురించి చాలామందికి తెలియదు. ఆమె చదువుకుంటున్న సమయంలోనే తన కాలేజీ స్నేహితుడైన ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇంటి నుండి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయి పెళ్లాడింది. తన ప్రేమను మంచు మోహన్ బాబు కాదనడంతో manchu lakshmiకి కోపం వచ్చి బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుంది. మోహన్ బాబు ఊళ్ళో లేని టైంలో ఎవరికీ చెప్పకుండా ఆర్య సమాజంలో తను ప్రేమించిన శ్రీనివాస్ను పెళ్లి చేసుకుంది. అయితే ఆ తర్వాత తన ప్రేమ పెళ్లికి బ్రేకప్ చెప్పి manchu lakshmi ఫస్ట్ భర్తకు విడాకులు ఇచ్చింది. అయితే ఈ విడాకుల వెనుక మోహన్ బాబు హస్తం ఉంది అనేది ఓ ఆరోపణ. ఏడాది పాటు చాలా ఇబ్బంది పడేలా మోహన్ బాబు చేశారు. తన కుటుంబ సభ్యులను, బంధువుల్ని కూడా రౌడీలను పెట్టి బెదిరించాలని అప్పటి వాళ్ళు చెప్పుకునేవారు. బెదిరింపులు భరించలేని manchu lakshmi తండ్రితో ఏదో ఒకటి తేల్చుకుందామని ఇంటికి వచ్చి manchu lakshmi మళ్ళీ ఆ ఇంటి నుండి కాలు బయట పెట్టలేదు. ఎంత ప్రయత్నించినా ఆమె మళ్ళీ తిరిగి రాలేకపోయింది. లండన్ శ్రీనివాస్ చాలా మందిని బ్రతిమాలాడుకొని ఎంత మొరపెట్టుకున్నా ఎవరూ పట్టించుకోలేదు. దాంతో manchu lakshmiని తీసుకొని వచ్చి మోహన్ బాబు తన ఇంట్లో ఉంచేశారని అంటుంటారు. చివరికి తన భర్తకు ఇబ్బందులు కలగకూడదన్న కారణంతోనే ఆమె విడాకులు తీసుకున్నారని అంటుంటారు. ఈ కారణంగానే మోహన్ బాబు తన కూతుర్ని ఇండియాలో ఉంచకుండా మనసు మారుతుందని అమెరికా పంపించి థియేటర్ ఆర్ట్స్లో చేర్పించారట. అయితే అక్కడ కూడా ఒక ఫారెన్ సీరియల్ ఆర్టిస్టుతో లక్ష్మి ప్రేమలో పడినట్టు ఓ వార్త వైరల్ అయ్యింది. దాంతో ఆ విషయం తెలియగానే తీసుకువచ్చి ఆండ్రు శ్రీనివాస్తో manchu lakshmi పెళ్లి జరిపించారట మోహన్ బాబు. అయితే లక్ష్మి ప్రేమ వార్తలు కొన్ని నిజాలు ఉన్నా కొన్ని మాత్రం రూమర్స్గానే మిగిలిపోయాయి. అసలు ఆమె విడాకులు ఎందుకు ఇచ్చారు అనే దానిపై పక్కాగా క్లారిటీ లేదు. కానీ చాలామంది అనుకునే విషయం మాత్రం manchu lakshmi ప్రేమకు తండ్రే విలన్గా మారాడని అంటుంటారు. మరి ఇందులో నిజమెంత అబద్ధమెంత అనేది తెలియాల్సి ఉంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.